పొద్దునుంచి మేము ధర్నా చేస్తున్నాము. ఇంతవరకు మాకు పై ఆఫీసర్ల నుంచి ఎటువంటి సపోర్ట్ కానీ ఏ విషయం కానీ తెలియజేయడం మాకు ఇంతవరకు తెలియపరచలేదు. ఏదన్నా అడుగుదామని అంటే మీ బాధలు మీరు పడండి అంటూ మాట్లాడుతున్నారే తప్ప మాకు మీ డ్రైవర్ల గురించి మీకు ఒక భరోసా అంటూ మేము చూపిస్తాము అనే మాట ఇంతవరకు రాలే. మా ఉన్నతాధికారుల గురించి పోయినా మా ఉన్నతాధికారే ఈ విధంగా మాట్లాడితే మేము ఎవరికి తెలియజెప్పాలా? ఏ విషయాన్ని కూడా ఒక ఉన్నతాధికారులకు తెలియజెప్పాలంటే ఏం కుదరడం లేదు. మా ఉన్నతాధికారులు మాట్లాడిన వీడియోలు చూడండి ఒకసారి, ఏం మాట్లాడుతున్నారో మీరే వినండి.
మళ్ళా ఒకసారి సరే.
ఇది మా ఉన్నతాధికారులు ఏం మాట్లాడారో మీరు ప్రత్యక్షంగా విన్నారు కదా. ఇది పరిస్థితి. మా డిమాండ్లు ఏంటి అనేది, మా ప్రాబ్లమ్స్ ఒక పేపర్ మీద అర్జీగా మా డిఎం గారికి అందజేయమని పోతే అసలు ఏంటి తీసుకొని కూడా తీసుకోవడం లేదు. నెక్స్ట్ బస్సులు మీరు రన్ చేసే తర్వాత వచ్చి మాట్లాడండి మాతో అని మాట్లాడుతున్నారు తప్ప, సరే మీ సమస్యలు ఇవి, మేము దాని గురించి ఏదైనా ఆలోచించడం కానీ, లేదంటే పరిష్కరించడం కానీ, లేదంటే ఉన్నతాధికారులతో చర్చిస్తామని కానీ మాకు ఎటువంటి భరోసా అనేది కల్పించడం లేదు. ఈ మా సమస్యలు ఏదైనా తీరుతాము, లేదంటే మీ సమస్యలను కొలిక్కి తీసుకొస్తాము అని మాకు ఏదైనా భరోసా ఇస్తే మేము డ్యూటీలకు పోవడానికి వస్తామని చెప్పి మేడం గారికి చెప్పినాము. కానీ ఈ సమస్యలు మా సమస్యలన్నీ ఏవి కానీ పరిష్కరించకుండా డ్యూటీలకు రావాలి అంటే కన్నా రామని చెప్పేసి కారాఖండిగా చెప్పినాము.